వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం బురద పంకం. 2 నిలువు ఆందోళన తొందరపాటు కంగారు. 10 అడ్డం పొడిబారు బంతి బౌండరీ అవతల పడితే ఎన్ని పరుగులు? 6. 7 అడ్డం ఆమె పాటలు పాడుతుంది గాయని. 10 నిలువు ఉప్పు ఆవపిండి కారం నూనె మామిడి ముక్కలు కలిపితే ఆవకాయ. 19 అడ్డం కాకినాడ మిఠాయి కాజా. 20 నిలువు డాష్ జాబిలమ్మ జోలపాడనా ఇలా క్షణక్షణంలో పాట గుర్తొచ్చిందా జామురాతిరి జాబిలమ్మ. 22 అడ్డం మన దేశంలో నేరుగా సముద్రంలోకి ప్రవహించని అతిపెద్ద నది యమునా నది. 23 నిలువు చౌకబారు నాణ్యత లేని నాసి. అలానే 27 అడ్డం పోగు కుప్ప అనగా రాశి. 32 అడ్డం వానరం కోతి. 32 నిలువు ముక్కు మీద కోపం ఉండేవాడు కోపిష్టి. 36 అడ్డం భీరువు పిరికివాడు. 33 నిలువు వ్యాజ్యం దావా. 37 నిలువు వాయిదా కిస్తీ. 24 నిలువు దిక్కు దిశ. 28 అడ్డం భరతుడి తల్లి శకుంతల. 29 నిలువు కృష్ణుడి మేనత్త కుంతి. 25 నిలువు కూతురు సుత. 30 నిలువు శివుణ్ణి ఇలాగంటారు లయకారుడు.
34 అడ్డం కర్ణాటకలో సిల్కు చీరల నేతగాళ్లకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం యలహంక. 31 నిలువు దప్పిక దాహం. 35 నిలువు రిధం మొన్నటి హీరోయిన్ లయ. 39 అడ్డం ఒక కూరగాయ వంకాయ. 31 అడ్డం భార్యలు దారలు, దార అనగా భార్య. 26 నిలువు డాగులు మరకలు. 40 అడ్డం కుడి ఎడమైన పాదం కాలు రివర్స్లో రాయాలి. 41 నిలువు అటూ ఇటూ కుండలు కట్టి నీళ్లు తెచ్చే కొయ్యబద్ద కావడి. 46 అడ్డం పాదాలు మెల్లమెల్లగా ముందుకు కదులుతున్న చప్పుడు అడుగుల సడి. 48 నిలువు సత్తువ శక్తి బలం సత్తా. 43 నిలువు భూమి నేల లేదా ఇలా. 47 నిలువు అండం గుడ్డు. 46 నిలువు గుర్రం అశ్వం. 51 అడ్డం ప్రపంచం విశ్వం. 17 అడ్డం కవిత్వం రాసేవాడు చెప్పేవాడు కవి. 18 నిలువు శత్రువులు విరోధులు. అలానే 26 అడ్డం ఊ చేరిస్తే మద్యం అనగా మధువు, ఊ తీసేస్తే మధు. 15 నిలువు రావణుడి రాజ్యం లంక. 13 అడ్డం కోలాహలం గోల కలకలం. 14 నిలువు శ్రీనివాసుడు మరో విధంగా లక్ష్మీపతి. 21 అడ్డం ప్రతిజ్ఞ శపథం. 3 అడ్డం దౌడు పరుగు. 3 నిలువు కొరగాని ఎలాంటి ఉపయోగము లేని పనికిమాలిన.
11 అడ్డం కోపం అలక కినుక. 12 నిలువు పేగుల్లో నొప్పి నులి. 16 అడ్డం తోటమాలి రాడు ఆరంభం మాయమైతే. తోటమాలి రాడు అనే పదంలో మొదటి అక్షరం తో తీసేస్తే టమాలి రాడు. 4 నిలువు రోడ్డు మీద కనిపించే చిన్న రాయి గులకరాయి. 8 అడ్డం కెరటం లహరి. 5 నిలువు ఒక రకమైన గడ్డి గరిక. 5 అడ్డం వినాయకుడు గణపతి. 6 నిలువు జెండా పతాక. 9 అడ్డం జంతు ప్రదర్శనశాల జూ. 44 అడ్డం అడ్డం 9తో సింహానికి తల చుట్టూ ఉండే కేశాలు జూలు. 44 అడ్డం లు. 49 అడ్డం అడ్డం 9తో ఒక వ్యసనం పాచికలాట. అడ్డం 9 జూ పాచికలాట జూదం. 49 అడ్డం దం. 45 నిలువు మెరక కాదు లోతట్టు ప్రాంతం పల్లం. 50 అడ్డం హృదయం ఉల్లం. 45 అడ్డం వజ్రాయుధం పవి. 38 నిలువు తలకిందులైన ప్రభువు రాజు విభుడు రివర్స్లో రాయాలి. 42 అడ్డం భూమి ధరణి భువి. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.